అయితే ఈరోజు మనతో పాటు ఎల్బీ నగర్లో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమానికి సంబంధించినటువంటి నిరసనకారులు ఉన్నారు. వాళ్ళు తెలిసిన అన్న, నిన్నగాక మొన్న ఒక ఆయన ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి చెప్పడము.
2-3 వీడియోలు కూడా తీసిన, ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి, మీకు కావాలంటే అవి పెడతా. వాళ్ళు 6 నెలల నుంచి మెటీరియల్ కాంట్రాక్ట్ పట్టుకొని షాపులలో చేయిస్తున్నారు. దాని గురించే మేము ఇక్కడ ముందుకు దిగినాం. లేకపోతే మాకు ఇంతవరకు మేము సరేలే జరుగుతుంది ఎట్లా అనుకున్నాం. కానీ సీక్రెట్గా వాళ్ళు షాప్లో ఒక రాజస్థాన్ వాళ్ళని పెట్టుకొని, యూపీ వాళ్ళని పెట్టుకొని వాళ్ళు పనులు డైరెక్ట్ కస్టమర్ రాగానే మా దగ్గర పనులు ఉన్నారని చెప్పి పంపించి చేయిస్తున్నారు. మేము ఇన్ని షాపులు పెట్టుకొని మేము రెంట్ కట్టుకొని మా ఇబ్బంది పడుతున్నాం పనులు లేక. మా దగ్గర పనులు చేసే వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు పనులు లేక. చాలా ఇబ్బంది ఉంది. ఒక 4-5 ఏళ్ళ నుంచి పిల్లలకు స్కూల్ ఫీజులు కానీ రెంటులు కానీ చాలా కట్టలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు విశ్వబ్రాహ్మణులు. అందుకే ఆత్మహత్యలు కూడా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కిరాణా షాపుల పేరుతో నచ్చినటువంటి మార్వాడీలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దుకాణాలు ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు అన్ని రంగాలలో వాళ్ళే మనుషుల్ని తెచ్చుకొని వాళ్ళే పని చేసుకుంటూ ఈరోజు ఇక్కడ పని చేసడానికి కూడా పని లేనటువంటి పరిస్థితిని వాళ్ళ దగ్గర డబ్బు ఉండి మిషన్లతో పని చేయించుకుంటూ ఈరోజు మాకు పని లేకుండా చేస్తూ ఉన్నారు. వృత్తికి సంబంధించిన విషయంలో మొదట్లో మేము తీసుకెళ్ళినటువంటి కస్టమర్లను కూడా వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ అయిపోయి ఈరోజు మాకు కనీసం పని ఎవరన్నా మా దగ్గరకు వచ్చి పని అడగకుండా కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఏది ఏమైనా మేము హిందువులము. ఈరోజు బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, లేదంటే మార్వాడిలో సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు మాట్లాడుతున్న మాట ఏంటంటే మార్వాడి గో బ్యాక్ అంటే హిందువులు కాదు అంటున్నారు. మరి ఇక్కడ ఈరోజు రోడ్డుకి ఎక్కినటువంటి ప్రతి వ్యక్తి కూడా హిందువే. వాళ్ళ నుదుటిన బొట్టు ఉంది, వాళ్ళు ఉదయాన్నే పూజ చేసుకుని మరి వచ్చి ఈరోజు మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. హిందువుల వృత్తుల్ని ఆగం చేస్తున్నారని చెప్పేసి అయితే విశ్వకర్మలు చెప్తున్నారు. మరి దీని మీద ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది ఏందని చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి N9 Media. Thank you.